అనుకున్నంత జరుగుతోంది. భారత్ పాకిస్తాన్లు పూర్తి స్థాయి యుద్ధం దిశగా వెళ్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ ఎక్కడ చూసినా కూడా తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ మీద పాకిస్తాన్ ఫైటర్ జెట్లతోటి, డ్రోన్లతోటి ఒక్కసారిగా దాడులు చేసింది. మన భారత సైన్యం తిప్పికొడుతూ ఉంది. F-16 fighter జెట్లను పాకిస్తాన్ ప్రయోగించింది. మన అత్యాధునిక రక్షణ వ్యవస్థ దాన్ని నేలమట్టం చేసేసింది. వాళ్ళు వరుస పెట్టి డ్రోన్లు అటు జమ్మూ, జమ్మూ విమానాశ్రయం, జైసల్మేర్, అమృత్సర్ వరుస పెట్టి ఇటు భారత సైన్యం వాటిని సమర్థవంతంగా తిప్పికొడుతూ ఉంది. జమ్మూ అంతా కరెంట్ ఆపేశారు, ఇంటర్నెట్ ఆపేశారు, ఇళ్ల నుంచి బయటకు రానివ్వదన్నారు. ఎక్కడ చూసినా భీకర శబ్దాలు. జైసల్మేర్ మీద డ్రోన్ల అటాక్, అమృత్సర్ మీద డ్రోన్ల అటాక్. చివరికి సెక్యూరిటీ రీజన్స్ తోటి ధర్మశాలలో జరుగుతున్నటువంటి పంజాబ్ ఢిల్లీ ఆ మ్యాచ్ 10 ఓవర్లు అయిన తర్వాత ఆ మ్యాచ్ను కూడా అర్ధాంతరంగా రద్దు చేశారు సెక్యూరిటీ రీజన్స్. ఎందుకంటే పాకిస్తాన్ వైపు నుంచి ఫైటర్ జెట్లు, డ్రోన్లు వస్తూనే ఉన్నాయి. వీళ్ళు వాటిని మన వాళ్ళు తిప్పికొడుతూనే ఉన్నారు. ఎక్కడ చూసినా సైరన్లు మోగుతూనే ఉన్నాయి. అంతా అంధాకారం, కరెంట్ లేదు, భీకరమైనటువంటి శబ్దాలు. సో పూర్తి స్థాయి యుద్ధంలోకి భారత్ పాకిస్తాన్ రెండు దేశాలు వెళ్తూ ఉన్నాయి. సంయమనం పాటించాలి అని చెప్పి ప్రపంచ దేశాలు అంటే వినవించుకు రిక్వెస్ట్ చేసిన భారత పౌరులు కూడా చాలామంది ఈ యుద్ధాన్ని ఏమీ కోరుకోవడం లేదు. కానీ తప్పని పరిస్థితి ఏమో. సో మొత్తం మీద అయితే చాలా చాలా బిగ్ బ్రేకింగ్, చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు, భీకరమైనటువంటి యుద్ధం దిశగా వెళ్తూ ఉన్నట్టున్నారు. జమ్మూ అంతా అదే పరిస్థితి. ఇటు బార్డర్ అంతా కూడా దాదాపు ఆ బార్డర్ నుంచి 100 కిలోమీటర్ల వరకు పూర్తి రాకపోకలు నిషేధించారు. చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఏడ చూసినా కూడా వాళ్ళు క్షిపణులతో దాడులు చేస్తూ ఉన్నారు. భారతదేశ వాయు రక్షణ వ్యవస్థ S-400 ఈ క్షిపణులను గాల్లోనే పేల్చివేస్తుంది. పాకిస్తాన్ F-16 fighter జెట్ను భారత్ కూల్చేసింది. జమ్మూ, పఠాన్కోట్, షాపూర్, మధోపూర్, ఫిరోజ్పూర్, జైసల్మేర్లో పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. సో ఈ దాడి జరిగిన వెంటనే జమ్మూతో సహా అన్ని ప్రాంతాల్లోనూ సైరన్లు మోగడం ప్రారంభించాయి. బయటకు రావద్దంటూ ఉన్నారు. చాలా బాధాకరం. పఠాన్కోట్ వైమానిక స్థావరంపై కూడా డ్రోన్తో పాకిస్తాన్ అటాక్ చేస్తే మన సైన్యం దాన్ని భగ్నం చేసింది. అక్కడ కూడా విద్యుత్ సరఫరా నిలిపేశారు. ఈ పేలుల శబ్దాలు విన్న వెంటనే ఎక్కడికక్కడ దుకాణాలు మూసేసి ప్రజలు ఇళ్ల వైపు నుంచి పరిగెడుతూ ఉన్నారు. ఎక్కడా జనం కనిపించట్లే, జనాన్ని బయటకు రానివ్వద్దని చెప్పి పిలిపిస్తూ ఉన్నారు.
ఏంటి పరిస్థితి? పదుల సంఖ్యలో డ్రోన్లు, ఫైటర్ జెట్లు పాకిస్తాన్ ప్రయోగిస్తుంది. జమ్మూ కాశ్మీర్ అంతా విద్యుత్ నిలిపేశారు. మన భారత సైన్యం అయితే సమర్థవంతంగానే తిప్పికొడుతూ ఉంది. ఏం జరుగుతుందో అక్కడ ఎవరికీ కూడా అందుపట్టకుండా ఉంది. 3 ఫైటర్ జెట్ విమానాలను భారత సైన్యం కూల్చివేసింది. అక్కడ మీడియాకు అలలేదు. యాక్చువల్గా అక్కడ ఉన్న వాళ్ళు సమాచారాన్ని పంచుకోవాలి. ఇప్పుడు ఆ ఇంటర్నెట్ కూడా తీసేశారు. అండ్ సైన్యం నుంచి వస్తున్న ప్రకటనలే. జమ్మూ విమానాశ్రయం మీద అటాక్, ఎక్కడ చూసినా సైన్యమే. చాలా దారుణమైన పరిస్థితి. రాత్రి ఏమవుతుందో, తెల్లారితే ఏమవుతుందో, ప్రజలేంటో, బా ఎంత దారుణమయ్యా. చాలా పెయిన్ అనిపిస్తుంది. ఈ యుద్ధం అనంటే భయం వేస్తుంది. 2025లో కూడా మనం ఇప్పుడు యుద్ధాలు చేసే పరిస్థితులు ఉండకూడదు అని. కానీ వాళ్ళేమో పిచ్చి ప్రేలాపనలు పదే పదే రెచ్చగొడుతున్నారు. పౌరుల మీద కాల్పులు జరుపుతూ ఉన్నారు. ఎల్ఓసి దగ్గర కావాలనే కాలు దవ్వుతున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? హట్.